అయ్యో రామా, నాకు అసలు గుర్తుకే లేదు. అసలు అలా ఎలా మర్చిపోయాను? ఈ మధ్య నాకు అసలు ఏమీ గుర్తుండట్లేదు. ఇలాంటి మాటలు నిత్యం వింటూ అంటూ ఉంటాం కదూ. కానీ ఇది తింటే ఆ అవసరం ఉండదట. ఇది అంటే ఏదో కాదులేండి, మన పెరట్లోనో ఫ్రిడ్జ్లోనో రోజూ చూస్తూనే ఉంటాం. అదేనండి కొత్తిమీర. కొత్తిమీరలో అధికంగా లభించే విటమిన్ కే వయసు మళ్లిన తర్వాత వచ్చే మతిమరుపు వ్యాధి నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. మెదడు చురుకుగా పనిచేయటంలోనూ కొత్తిమీర పనితీరు మెరుగే. కొత్తిమీర చాలా యాంటీ ఆక్సిడెంట్స్ను కలిగి ఉంటుంది. హానికర కొవ్వు పదార్థాలను తగ్గించి ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాల స్థాయిని పెంచుతుంది. కొత్తిమీరలో అనేక ఖనిజాలు మరియు విటమిన్లు సమృద్ధిగా ఉన్నాయి. వాటిలో vitamin A, vitamin B, vitamin C, vitamin K, భాస్వరం, కాల్షియం, ఇనుము, niacin, sodium, carotene, potassium, carbohydrates, protein, fat, fibre మరియు నీరు ఉంటాయి. కొత్తిమీరలో లభించే ఖనిజాలు కళ్ల ఒత్తిడికి, కండ్ల కలక, దృష్టిలోపం, కంటి వృద్ధాప్యం వంటి వాటి నివారణకు సహాయకారిగా ఉంటుంది. కొత్తిమీర ఆకులను తీసుకుని వాటిని నలిపి నీటిలో వేసి కాచి శుభ్రమైన వస్త్రంతో వడకట్టాలి. ఆ ద్రవంను కొన్ని చుక్కలు తీసుకుని కంటి మీద రాస్తే నీరు కారటం, కంటి దురద, నొప్పి తగ్గుతాయి. అనీమియాతో బాధపడేవారు కొత్తిమీరను రోజూ ఆహారంలో చేర్చుకుంటే మేలు. ఎందుకంటే కొత్తిమీరలో అనీమియాను తగ్గించే లక్షణం ఉంది. కొత్తిమీరలోని ఆమ్లాలు రక్తంలోని కొలెస్ట్రాల్ తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఆ విధంగా గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్లున్నవారు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు కొత్తిమీరను రోజూ తీసుకుంటే కిడ్నీలో రాళ్లు తగ్గటమే కాకుండా మళ్లీ పునరావృతం కాకుండా చేస్తుంది. కొత్తిమీరలో ఉన్న ముఖ్యమైన నూనె క్రిమినాశకంగా పనిచేస్తుంది. నోటిలోని గాయాలను, హీనస్థితిలో ఉన్న పూతలను నిరోధిస్తుంది. కొత్తిమీర వలన చర్మంపై ఏర్పడే ఎలర్జీలు, ఇన్ఫెక్షన్లు, మొటిమలు కూడా దూరమవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.